హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము ఫ్రైడే పన్నీర్ కర్రీ వండుకుంటున్నాము. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తానండి మీకు. పన్నీరు పన్నీర్ రెండు ప్యాకెట్లను తీస్తాము. చూసారు కదా పన్నీరు. ఇదిగోండి, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది కాబట్టి కొంచెం వాటర్లో వేసి అలాగా నానబెడుతున్నాం. ఇందాక వాటర్లో నానబెట్టాం కదండి, ఆ వాటర్ పంపేసాము. ఇదిగోండి, ఇప్పుడు పన్నీర్ అలాగా నూనెలో ఫ్రై చేసిన. ఇదిగోండి గాయ్స్, పన్నీర్ అలాగా ఫ్రై చేసాం కదండి. ఫ్రై చేసిన పన్నీర్ చూడండి, కొంచెం సైడ్ అయిపోయింది ఫ్రై. ఇదిగోండి గాయ్స్, పన్నీర్ అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇదిగోండి, ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి పన్నీర్ ముక్కలని ఒక బౌల్లో తీసుకున్నాము. చూస్తారు కదా అండి. ఆనియన్స్ కటింగ్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము. ఆ ఫ్రై అయిన వెంటనే కూర స్టార్ట్ చేయాలన్నమాట వండటం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. అవన్నీ ముందుగా అయితే పచ్చిమిర్చిను కరివేపాకు వేసుకున్నాం. ఇదిగోండి ఆనియన్స్ వేసుకుంటున్నాం. ముందైతే పచ్చిమిర్చిని కరివేపాకు వేగించాం. ఇప్పుడు ఆనియన్స్ ఇలాగా కళాయిలోకి వేసుకుని వేగించిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్ కళాయిలో వేసాం, నూనెలో వేగి వేగిస్తున్నాం. టమాటాలు వేసుకుంటున్నాం. చూసారు కదా ఆనియన్స్ ఎలా మగ్గాయో. జీడిపప్పు వేస్తాము, పన్నీర్ వేసేసాము. చూసారు కదా, ఇదిగోండి పన్నీర్ వేసేసిన తర్వాత చూడండి అల్లం వేస్తున్నాం, అల్లం పేస్టు. చూసారు కదా, నిన్న అల్లం ఆడేసి పెట్టుకున్నాము. ఇదిగోండి కారం, పసుపు. ఇదిగోండి చూసారు కదా, ధనియాల పొడి. ఇదిగోండి చూడండి, పసుపు, కారము, ధనియాల పొడి. ఇంకా మసాలాలు ఇంకా వేయలేదు. కొంచెం మళ్ళీ సాల్ట్ వేసుకున్నాము. మా ప్రసాదం ప్రసాదే వండుతున్నారు చూసారు కదా. అలా చూడు, హాయ్ చెప్పరా.
హాయ్.
వేసుకున్న తర్వాత ఇదిగోండి అన్నీ వేసి అలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు కర్రీలో ఇలాగా పాలు వేసాము.
పాలు వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు.
పెరుగు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మేమైతే పాలు వేసాం. చూసారు కదా అండి, ఫైనల్ టచ్ మనం మిక్స్ మిక్స్ చేసిన మసాలా చూసారు కదా. ఈ మసాలాతోటి ఇంకా మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి పన్నీర్ పన్నీర్ జీడిపప్పులో. మామూలుగా అయితే ఇక్కడ ఈ కువైట్లో అయితే ఫ్రైడే అయితేనే ఇలా స్పెషల్గా ఏమైనా వండుకుంటారు. మేమైతే నిన్నైతే గురువారం నైట్ దమ్ బిర్యానీ చేసుకున్నాం. ఈరోజు అయితే ఇంకా పన్నీర్ తీసుకున్నాం అన్నమాట. ఇలాగా ఈరోజు ఇలాగ పన్నీర్ కర్రీ ఇలా వండడం జరిగింది. గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి ప్లీజ్ గాయస్.